హైదరాబాద్ రాజేంద్రనగర్ నియోజకవర్గం బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్ మొదటి మహిళా మేయర్గా మద్దెల లతా ప్రేమ్ గౌడ్ని ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. మేయర్గా పనిచేసిన హేమచందర్ గౌడ్ పై అవిశ్వాస తీర్మానం ప్రకటించడంతో మేయర్ సీటు ఖాళీ అయింది. ఈ నేపథ్యంలో శుక్రవారం మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో మేయర్ ఎన్నికలు నిర్వహించారు. మేయర్గా లతా ప్రేమ్ గౌడ్ను సభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రజలకు కూడా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా లతా ప్రేమ్ గౌడ్ పేర్కొన్నారు. మొదటి మహిళా మేయర్గా ఎన్నికైన లతా ప్రేమ్ గౌడ్ను డిప్యూటీ మేయర్ పులిపల్లి రాజేందర్ రెడ్డితో పాటు కార్పొరేటర్లందరూ కూడా అభినందించారు.
నమస్కారం. ఈరోజు బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్గా నన్ను ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి, కార్పొరేటర్లకు, డిప్యూటీ మేయర్ అన్న రాజేందర్ అన్న, ఈరోజు అందరం కలిసికట్టుగా ఈ కార్పొరేషన్ని అభివృద్ధి చెందుకు చేసుకోవాలని అనుకుంటున్నాము. అందరూ సహకరిస్తున్నారు. అందరూ ఒకే తాటిపైన ఇలాగే వెళ్ళాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు ఈ మేయర్ పదవికి సహకరించిన ప్రతి నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. చేసుకుందామని చెప్పేసి అనుకు చెప్తామండి. ఇప్పుడు అందరం కలిసి ప్రతి వార్డు, ఏ వార్డులో ఉన్న వాళ్ళకి, ప్రతి వార్డు వాళ్ళకి అందరం పైనుంచి నిధులు తీసుకొచ్చి డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నాం.
ఇంతకుముందు డెవలప్ కాలేదా ఇక్కడ?
అంతకుముందు అంత డెవలప్ ఏం లేదన్న.
ఇప్పుడు రా రాబోయే రోజు డెవలప్ చేయాలా?
స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చి మనం ఏమన్నా ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా డెవలప్మెంట్స్ చేసుకుందామని.
అంటే మీ నాలెడ్జ్ లేదు.
వాటర్ మెయిన్గా ఫస్ట్ అయితే వాటర్ కావాలి మనకు. వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. ఆ వాటర్ గురించి మనము మొన్న రంజిత్ అన్న కూడా హిమాయత్ సాగర్ వాటర్ సప్లై చేస్తామని చెప్పారు. సో ఆ వాటర్ మనం తీసుకొస్తే మనకు ప్రజలకు అందరికీ వాటర్ మంచిగా సప్లై అవుతుందని మేము అనుకుంటున్నాం.